అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం వైయస్సార్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రూపాయి డాక్టర్ అనిల్ రెడ్డి మాట్లాడుతూ పీపీపీ మోడల్ ద్వారా ఎనభై వేల కోట్ల ప్రజల సొమ్మును ప్రైవేటు పరం చేయడాన్ని సవాలు చేస్తూ నిజంగా మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే అన్న ధైర్యం మీకుంటే పదమూడు జిల్లాలో జిల్లాకు ఒకరి చొప్పున రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో తీర్పు కోరే దమ్ముందా అని సూటిగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన రూపాయి డాక్టర్ అనిల్ రెడ్డి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి.
నిర్ణయము. కొంతమందితో నేను మాట్లాడితే ఆ పార్టీ సానుభూతి పరులతో కొంతమందితో మాట్లాడితే లేదు సార్ పీపీపీ మోడల్ సరైన నిర్ణయం అంటున్నారు వాళ్ళ కార్యకర్తలు. నిజంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయం అనే ధైర్యం వాళ్ళకు ఉంటే దాదాపు నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి కదా వాళ్ళకు, పదమూడు పాత జిల్లాలు, జగన్ గారి ఆధ్వర్యంలో ఇరవై ఆరు జిల్లాలు అయినాయి, పదమూడు జిల్లాలే తీసుకుందాంలే. జిల్లాకు ఒక్కరిని వాళ్ళు రాజీనామా చేయించినా కూడా వాళ్ళ గవర్నమెంట్ ఏం పడిపోదు కదా. వాళ్ళకి దమ్ముంటే పదమూడు మందిని జిల్లాకు ఒక్కరిని రాజీనామా చేయించి మళ్ళీ ప్రజల దగ్గరికి పొమ్మను, ప్రజలే చెప్పుతో కొట్టినట్టు వాళ్ళకి సమాధానం చెప్పి మీ నిర్ణయం తప్పు అని ఓడిస్తారు. వాళ్ళకైనా ధైర్యం ఉంటే, వాళ్ళు తీసుకున్న పీపీపీ మోడల్ అనేది కరెక్ట్ నిర్ణయం అనే ధైర్యం వాళ్ళకు ఉంటే జిల్లాకు ఒక ఎమ్మెల్యేని రిజైన్ చేసి రమ్మనండి, ప్రజాక్షేత్రంలోనే ప్రజలే నిర్ణయిస్తారు వాళ్ళ నిర్ణయం తప్పు నిర్ణయమో కరెక్ట్ నిర్ణయమో. జై జగన్.